హాయ్ అండి, బాగున్నారా? అయితే ఈరోజు నేను నా ఈవినింగ్ వ్లాగ్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక మేము రీసెంట్గా ఒక ఫ్లాట్ అయితే తీసుకున్నాము. సో అందులో నా ఈవినింగ్ రొటీన్ అనేది మీకు చూపించబోతున్నాను. అయితే నేను ఆల్రెడీ మార్నింగ్ చికెన్ చేశాను అనమాట లంచ్కి. సో ఇంక ఎలాగ ఈవినింగ్ ఇక్కడికి వస్తామని చెప్పి అర్థమయ్యి కొంచెం చికెన్ అట్టే పెట్టి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అంటే ఈవినింగ్ స్నాక్స్ ఏమన్నా వేద్దాము, సరదాగా ఇక్కడ స్పెండ్ చేద్దామని చెప్పి వచ్చాము. సో నేను వస్తూ వస్తూ కొంచెం చికెను అండ్ ఎగ్స్, అంటే ప్రాపర్గా అన్నీ ఇక్కడ లేవు. సో నాకు కొన్ని కావాల్సిన థింగ్స్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా ఏదైనా కావాలి ఐటెం చేయడానికి అనేటప్పటికి తెచ్చుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ప్రతిసారి దిగడానికి మనం పైన కదా, ఫోర్త్ ఫ్లోర్ కదా, అన్ని స్టెప్స్ దిగలేక సో నేను వస్తూ వస్తూనే అన్నీ తెచ్చుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ చికెన్ పకోడీ వేస్తున్నాను. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీరు పండుగ? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? నేనైతే అసలు ఎక్సలెంట్ అనమాట. ఇంకా తిరుగుతూనే ఉన్నాము, బయటకు తిరుగుతూనే ఉన్నాము, మూవీస్, ఎగ్జిబిషన్స్, తీ తీర్థాలకు వెళ్ళాము, ఇంకా ఫుల్ ఎంజాయ్ అనమాట. బట్ ఏంటంటే ఇప్పుడు ఇంకెప్పుడు తినడమేనా అనుకోవద్దు. ఇప్పుడు ఈ ఐటమ్స్ ఎందుకు చేస్తున్నానంటే తిరిగాం కానీ నాతో మా వారు అంటే గంగాధర్ అయితే నా దగ్గర ఉండేవారు కాదు. ఎక్కడికైనా తీసుకెళ్ళడం, ఇంట్లో పెట్టేయడం, తను కోడిపందాలకి వెళ్ళిపోవటం. సో నేను అంతగా ప్రాపర్గా ఇంట్లో వంట చేయలేకపోయాను. ఎందుకంటే తినేవాళ్ళు లేనప్పుడు వండి ఏం లాభం అనిపించింది నాకు. ఈ వాళ్ళైతే ఇంకా నిన్నటితో I mean బుధవారంతో కోడిపందాలు ఫినిష్ అయిపోయినాయి, ఇంక లేవు మా ఏరియాలో. సో ఇది లక్షవారం లాగ్ అని చెప్పాను కదా, ఈ రోజు అయితే నాకు దొరికారనమాట ఇంట్లో. సో ఇంట్లో ఏదైనా నేను చేసి పెడతానని చెప్పి ఆఫ్టర్నూను చికెన్ కర్రీ చేసి వైట్ రైస్ నార్మల్గా వండి పెట్టాను. అండ్ ఈవినింగ్ పకోడీ వేద్దాము, ఆనియన్ పకోడీ అండ్ చికెన్ పకోడీ వేసి చక్కగా పెడదాము అని చెప్పి మేము ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. సో అదే విషయం. ఈ త్రీ డేస్ అయితే మాకు దొరకలేదు, ఆయన కోడిపందాల చుట్టూనే తిరిగారు. వచ్చాయా పోయాయా అనేది సెకండరీ అయితే మా దగ్గర అయితే లేరనమాట. ఆయన ఎంజాయ్ అయింది, పిల్లలతో నా ఎంజాయ్ నాది. సో ఇక్కడ నేను ఎగ్స్ కూడా వేసుకుని అండ్ శనగపిండి కొంచెం రైస్ ఫ్లోర్ బియ్యం పిండి వేసుకుని అండ్ కొంచెం పసుపు యాడ్ చేసుకుని బాగా క్రీమీ క్రీమీ టెక్స్చర్ వచ్చేలా చేసుకుని అందులో ఆల్రెడీ మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకుని జస్ట్ నార్మల్గా అసలు మసాలాలు కానీ అల్లం కానీ అట్లా ఏమీ లేదు. పిల్లలు కూడా తింటారు కాబట్టి అసలు స్పైసెస్ ఏం లేకుండా నార్మల్గా మీకు ఎలా వేసుకోవడం వల్ల అసలు ఏమి తేడా చేయదు, పకోడీ తిన్నామన్న ఫీల్ ఉండదు. దట్టు ఫ్రెష్గా కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. పెద్ద హడావిడి ప్రాసెస్, చాలామంది అన్నీ వేస్తారు కదా, మిర్చి అవన్నీ వేస్తారు కదా, సో అట్లా ఏమీ లేకుండా నేను నార్మల్గానే వేస్తున్నాను. ఎప్పుడు వేసినా ఇంతే, వెంట వెంటనే నాకు అనిపించిందంటే వెంట వెంటనే చేసి పెడతానన్నమాట. చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, నా ఫేస్ చూసి నన్ను చూసి అసలు నువ్వు వంట చేస్తావా అని చెప్పి. అసలు నాకు ఫస్ట్ మార్క్స్ పడేదే నా వంటకి. అసలు నేను ఛానల్ స్టార్ట్ చేసిందే వంటలు చేద్దామని చెప్పి. బట్ నాకు అంత నాకు తీసేవాళ్ళు లేక, క్లియర్గా నాకు వీడియో షూట్ చేసేవాళ్ళు లేక ఆ వంటలు అనేది త్వరగా క్లిక్ అవ్వలేదన్నమాట. తర్వాత నేను రీల్స్ ద్వారా వెళితే అవి క్లిక్ అయ్యాయి. సో అదే నేను ఇంకా వ్లాగ్స్ రీల్సే షేర్ చేస్తున్నాను అనమాట. సో అయితే ఇంకే ఏం చెప్పాలి మీకు, అదే థర్స్డే అని చెప్పాను కదా, యాక్చువల్గా నేను ఇక్కడ ఉండను, ఇవాళే కొద్దిగా ఎంజాయ్ చేసి మళ్ళీ రేపు ఫ్రైడే కాబట్టి ఫ్రైడే గంగాధర్కి ఫాస్టింగ్, తను తినకపోతే నేను తను వచ్చేదాకా తిన్నా కాబట్టి ఇంకా నాకు కూడా ఫాస్టింగే. అంటే అప్పుడప్పుడు నేను కూడా ఉంటాను, ఎవ్రీ ఫ్రైడే కాదులే కానీ తను ఎవ్రీ ఫ్రైడే ఉంటారు. సో దానివల్ల మళ్ళీ ఫ్రైడే ఇంకా ఫాస్టింగ్ కాబట్టి మేము అండ్ చర్చ్ కూడా ఉంటుంది. సో ఇంక ఫ్రైడే సాటర్డే వర్క్ కూడా ఫోన్ కాల్స్ ఎక్కువ వస్తున్నాయి, వర్క్ స్టార్ట్ చేయండి అని చెప్పి. సో ఇంక మేము ఈ టూ డేస్ వర్క్ చేసుకుని మళ్ళీ మీతో నేను సండే వచ్చి వ్లాగ్ షూట్ చేస్తాను, ఏదైనా వీలైతే నా డే రొటీన్ ఎట్లుందో అట్లా ఏమైనా నేను షూట్ చేయగలుగుతాను. బట్ ఇది థర్స్డే కాబట్టి ఇంకా ఇక్కడ స్పెండ్ చేద్దామని వచ్చాను. అండ్ ఇంక ఇక్కడ పకోడీ వేసేసిన తర్వాత ఇల్లంతా మాప్ అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే పకోడీ వేయలేదు అవుతున్నాయి, చికెన్ కదా కొంచెం స్లోగా అవుతుంది, స్లో కుక్ అవుతూ ఉన్నాయి కదా అని చెప్పి నేను ఇల్లంతా తుడిచేసి మాప్ పెట్టేసి, దట్టు రేపు ఫ్రైడే కదా. సో ఇక్కడ మా పక్కింటి ఆంటీ గారు పండగ కదా వాళ్ళు బూరెలు వేసుకున్నారనమాట. సో నాకు ఇచ్చారు, కొత్త కదా పిలిచి ఇదిగో అమ్మ అని చెప్పి ఇచ్చారు. సో నేను కొన్ని ఇవ్వటం వాళ్ళు కొన్ని ఇవ్వడం అలా షేర్ చేసుకుంటున్నాము. మెల్లిమెల్లిగా ఇప్పుడిప్పుడే అలవాటు పడుతున్నాను అనమాట. సో అక్కడంతా తుడిచేసి మాప్ పెట్టి నేను ఆ బూరెలు అయితే టేస్ట్ చేస్తున్నాను, ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. మనం వేసుకోలేం కదా బూరెలు, దట్టు నాకు అసలే బూరెలు రావు, మిగతా అన్నీ చేస్తాను కానీ స్నాక్ ఐటమ్స్ రావు, కర్రీస్ అన్నీ చేస్తాను అనమాట.
బాగుందా? కెమెరామ్యాన్కి ఒక ముక్క.
వద్దు బాగా
చాలా బాగున్నా.
తినైతే.
సో ఇక్కడ పకోడీ అవుతున్నాయి అనమాట, మీకు చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇవి కర్రీకి తీసుకొచ్చారు కాబట్టి పెద్ద పెద్ద పీసెస్ తీసుకొచ్చారనమాట. అవి నాకు కట్ చేయడానికి కూడా ఇక్కడ నైఫ్ అవి ఏమీ లేవు. సో పకోడీ అని ముందు అనుకోలేదు, ఈవినింగ్ వస్తాము అని అనుకోలేదు. మీరైతే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేయించుకోండి.
బాలే.
అందుకే స్లోగా కుక్ అవ్వాలని చెప్పి నేను అలానే ఉంచి మిగతా పనులన్నీ చేసుకున్నాను. సో ఇక్కడ ఇంకా టెస్టింగ్ టైం అనమాట, అసలు కుక్ అయిందా లేదా, ఉప్పు అవన్నీ సరిపోయినాయా లేదా అని చెప్పి ఒక పీ ఒక పీస్ తీసుకెళ్ళి గంగాధర్కి అయితే చూపిస్తున్నాను. సో గంగాధర్ అయితే వీడియో తీస్తున్నారా అంటూ తొందర తొందరగా లేచిపోతున్నాడు అనమాట. తనకి చాలా సిగ్గు వీడియో అనేసరికి వెంటనే అలర్ట్ అయిపోతాడు. తెలియకుండా తీయాలని నేను ట్రై చేస్తాను. అబ్బా కాలింది బాగా.
ఉడికిందా? సో కుక్ అయిపోయింది, చాలా బాగా ఉడికింది ఇన్స్టెంట్గా
చూపించు.
సూపర్ ఉంది.
కాబట్టి అసలు టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆల్రెడీ మ్యారినేట్ చేసి ఉంచిన మూలన పీస్ అది కూడా చాలా టేస్టీగా ఉంది.
పిండి ఇంకా ఉడకాలా?
ఉమ్, వద్దు.
తీసానా?
సో బాగున్నాయంట. ఇంకా తీసి ఫస్ట్ టైం అయితే వాళ్ళకి ఇచ్చేస్తున్నాను.
ఏ సౌండ్ వినిపిస్తుంది?
దాని తర్వాత ఇంకొక ట్రిప్ ఉంది అండ్ నేను ఇంకా అక్కడ తుడుచుకోవాలి, ముగ్గులు పెట్టుకోవాలి
ఉంది నా ఫోన్.
సౌండ్ ఓకే.
కాబట్టి.
నాకు పీస్ ఎట్లా ఆ టేస్ట్ సరిగ్గా చూడలేదు.
ఇంకో తెస్తున్నాను తెస్తున్నాను.
సో చెప్పాను కదా నెక్స్ట్ డే ఫ్రైడే అని చెప్పి. సో అందుకనే ఇంకా నేను మిగతావి కూడా క్లీనింగ్ సెక్షన్ అంతా చేసేసుకుని మాప్ పెట్టేసుకుని ముగ్గు కూడా వేసేస్తాను, వేసేసి వెళ్తాను. మిగతా టూ డేస్ రాకపోయినా బయట వాకిలి చూడడానికి అది కొంచెం బాగుంటుంది కదా, అంటే మిగతా వాళ్ళు పెట్టుకుంటారు, మా పక్కింటి ఆంటీ గారు వాళ్ళందరూ పెట్టుకుంటారు, బాగోదు కదా నేను అలా వదిలేసి వెళ్ళిపోతే.
ఇది ఆనియన్ పకోడీ
ఇక్కడ ఉండేలా ఉంటే నెక్స్ట్ డేనే పెట్టుకుందును, ఫ్రైడే పెట్టుకుందును. బట్ నాకు ఇంకా వర్క్ ఉంది, ఫ్రైడే సాటర్డే వర్క్ చేసుకుంటే మళ్ళీ నేను సండే వచ్చి ఇక్కడ స్పెండ్ చేయడానికి బాగుంటుంది ఫుల్ డే, లేకపోతే నాకు ఆ రోజు లీవ్ ఉండదు అనమాట. సో ఇంకా ఫస్ట్ ఇంక అన్నీ చేసేసి ఫస్ట్ వాయి తీసుకుని వచ్చి కూర్చున్నాను గంగాధర్ దగ్గర, వేడివేడిగా తిందామని చెప్పి. సో చాలా బాగా కుదిరింది. వీడియో తీస్తూ చేసినా కూడా నాకు భయం వేసింది వీడియో పక్కన పెట్టి ముందు బాగా చేద్దామని, బట్ చాలా బాగా వచ్చాయి. సో ఇవి తినేసాక మళ్ళీ చికెన్, ఇవి తినేసాక ఆనియన్ పకోడీ ఒకటి, ఎందుకంటే చిట్టి చికెన్ తిందు. పీసెస్ కూడా ఈ పర్టికులర్గా ఈ పీసెస్ వైట్ పీసెస్ అయితేనే తింటానని చెప్పుద్ది. ఇప్పుడు నేను అవన్నీ వేరే ఏరు ఇవ్వలేను కాబట్టి నాకు ఆనియన్ పకోడీ వేస్తేనే వీడియో షూట్ చేస్తానని చెప్పింది అనమాట.
నీ ఫేవరెట్.
Cameraman favourite.
ఇవాళ మీకు Vlog shoot చేయాలంటే నాకు
Cameraman.
కెమెరామెన్ ఫేవరెట్ ఇది, చికెన్ తింది కాబట్టి.
సపరేట్ పకోడీ కావాలని చెప్పి. సో మేము ఇవి తినేసి తనకి ఆనియన్ పకోడీ వేస్తాను వేస్తాను ఇస్తాను కూడా.
కెమెరా ఉమెన్ ఫేవరెట్.
దాని తర్వాత ఇంక ఇంట్లో కొంచెం మొత్తం క్లీన్ చేసేసి అప్పుడు కొంచెం పైకి అది వెళ్ళి సూర్య కైట్స్ ఎగరేస్తానని చెప్పాడు అనమాట. సో అందుకోసమే మెయిన్ రీజన్ రావడానికి కూడా మేడపైన ఎగరేస్తానని చెప్పి. సో అది కూడా ఒకసారి వాళ్ళ సరదా వాళ్ళ ఆటలు అయిపోతే అప్పుడు నేను బయలుదేరుతాను. సో ఇక్కడ ఆనియన్ పకోడీ వేస్తున్నాను. ఇవి చాలా త్వరగా కుక్ అయిపోతే చికెన్ పట్టినంత టైం పట్టదు, వెంట వెంటనే ఆనియన్స్ అయిపోతాయి కాబట్టి ఇంక వెంటనే తీసేసి దానికి కూడా ఒక సెక్షన్ ఇచ్చేసాను అనమాట. భలే భలే క్రిస్పీగా క్రంచీగా వచ్చాయన్నమాట. సో పక్కన టీ కూడా పెట్టేసుకున్నాను. తన సెక్షన్ పూర్తయిపోతే ఇంక నా పనులు చేసుకోవడం అనుకుంటుంది. తనకి స్నాక్స్ ఇచ్చేసి టీ ఇచ్చేస్తే ఇంకా నా గొడవ ఉండదు వీళ్ళకి, నేను ఇంట్లో పనులు చేసుకోవచ్చు. టీ పెట్టి ఇచ్చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా సూర్య కైట్స్ వేస్తానని, సో పైకి వెళ్ళి కొంచెం కైట్స్ అవి ఎగరేసి, నేను ఇక్కడ నా పండగ షాపింగ్ శారీస్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట, ఇవాళ పట్టుకెళ్ళిపోతున్నాను. సో నేను వీలైతే నేను అది కూడా షూట్ చేసి చూపిస్తాను. ఒకవేళ వీడియో లెంత్ ఎక్కువైతే నెక్స్ట్ ఒక క్లిప్ యాడ్ చేస్తాను మీకు, నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. సో ఇక్కడ నేను చెప్పాను కదా టూ డేస్ రానని చెప్పి, ఇంకా మొక్కలు కూడా అలా ఉండిపోతాయని చెప్పి మొక్కలకు కూడా వాటర్ వేసేసుకుని ఇంకా బయట అదంతా మాప్ పెట్టేసుకున్నాను. ఇక్కడ కడగడానికి ఉండదండి, కడగడానికంటే చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి కదా ఇల్లులు. సో మనం తడిబట్టే వేసుకోవాలి తప్ప కడగకూడదు. అందుకని చెప్పి నేను ఇంకా బయట తుడుచుకుని ఇంకా తడిగుడ్డు పెట్టుకుని ఏదో నాకు ముగ్గులు అంతగా రావు కానీ ఏదో వచ్చినవి మాత్రమే ట్రై చేస్తున్నాను. అండ్ నా దగ్గర కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. మొన్న ఫంక్షన్కి వెళ్తే మా ఫ్రెండ్ విడి పువ్వులు ఇచ్చిందనమాట. అవి ఏం చేయాలో తెలియట్లేదు, మన పిల్లలు వేసేస్తున్నాను అనమాట. టూ డేస్ ఒకవేళ మేము లేకపోయినా వాకిలి మాత్రం నిండుగా ఉంటుంది కదా అని చెప్పి వేసేసుకున్నాను. ఇంకా మా పక్కింటి ఆంటీ గారు అయితే ఫుల్ హ్యాపీ, ముగ్గులు వేస్తున్నావా అమ్మా, ఉంటాయా ఉంచుతారా ఏంటి అంటే చెప్పాను టూ డేస్ ఉండమండి సో అందుకని చెప్పి అంటే మా బాగుంది అయితే వేసుకో మేము చూస్తూ ఉంటాంలే అని చెప్పారు. సో నాకు కింద సెక్షన్ అంతా అయిపోయింది. ఈలోపు నేను ఇల్లు సదురుకుంటుండగా మా వాళ్ళు ఇదిగో కైట్స్ అవన్నీ ఎగరేస్తున్నారన్నమాట. పాపం చాలాసేపు ఇబ్బంది పడ్డారు. అది ఎప్పటికో ఎగిరి ఆకాశంలోకి వెళ్ళేసరికి చీకటి పడిపోయింది. సో అలా ఉంటాయి. ఇంకా చెప్పాను నెక్స్ట్ సండే వస్తాం కదా, సండే ఫుల్గా ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేద్ది కానీ అని చెప్పి ఊరుకోబెట్టాను అనమాట. లేక చెప్పాను కదా మేడ పైన చాలా బాగుంటుంది అని చెప్పాను కదా, సో అది కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను. సో ఇలా ఉంటుంది అనమాట ట్యాప్. అట్లు ఉతుక్కోవడం అట్లా ఏమన్నా చేసుకోవాలనుకుంటే శుభ్రం చేసుకోవాలంటే ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు. సో ఫ్లాట్ ఫ్లాట్కి ఒక ట్యాంక్ అయితే ఉంటుంది. మార్నింగ్ ఈవినింగ్ వాటర్ అయితే మోటార్ ఆన్ చేస్తారన్నమాట. అవి ఎక్కువైపోయినా బయటకు వచ్చేసినా సరే వాళ్ళ టైమింగ్స్లో వాళ్ళు మార్నింగ్ ఈవినింగ్ ఆన్ చేస్తారు. ఇక్కడ నీళ్ళ ట్యాంక్ కనిపిస్తుంది కదా, ఈ ఏరియాకి ఇక్కడ నీళ్ళ ట్యాంక్ అది మీకు బ్లూ కలర్లో కనిపిస్తుంది కదా అది. సో మీకు చెప్పాను కదా అసలు చాలా ప్లెజెంట్గా ఉంటుంది, పైనుంచి వ్యూ బాగుంటుంది అని చెప్తున్నాను కదా. సో అది లుక్ ఎట్ the view, అసలు ఎంత బాగుంటుందో. సో మీకు చూపిద్దాం, ఇవాళ మాత్రం షూట్ చేద్దామని చెప్పి చేశాను. ఎలాగో వచ్చాం కదా కొన్ని వీడియోస్ తీస్తాను ఇలా రా అలా రా అని చెప్పి మా చిట్టి చెప్తుంటే, సో మీకు ఆల్రెడీ రీల్ పోస్ట్ చేశాను. అలా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాం అనమాట గంగాధర్తో నాతో అట్లా ఆ ఈవినింగ్ అలా తీసుకున్నాం. సో మా ఈవినింగ్ అయితే ఇలా గడిచిందండి, చాలా హ్యాపీగా. ఇవా మా హస్బెండ్తో స్పెండ్ చేస్తూ త్రీ డేస్ అసలు లేరు, బయట తిరగడమే సరిపోయింది. తట్టు తను పందాలకు వెళ్ళటం, ఫ్రెండ్స్తో ఉండడం సరిపోయింది అనమాట. సో ఫైనల్లీ మా వాడు కైట్ అయితే ఎగిరింది, బట్ చీకటి పడిపోతుంది. సో గాయస్ అది ఈరోజు వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినా నచ్చకున్నా కూడా ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇలానే వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.
సో చూసారు కదా వీడియో, ఈరోజు ఈ డే ఎలా గడిచింది, ఈ ఈవినింగ్ ఎలా గడిచింది అన్నది వీడియో సరదాగా పోస్ట్ చేశాను. నచ్చినా కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. ఇప్పుడు నేను శారీ కలెక్షన్ చేశాను కదా, అది మొత్తం వ్లాగు ఒకవేళ లెంత్ ఎక్కువైపోతే పెట్టను, వేరే దాంట్లో మళ్ళీ ఇంకొక క్లిప్ కింద పోస్ట్ చేస్తాను, లేకపోతే ఇందులోనే పోస్ట్ చేస్తాను. కొంచెం లెంత్ ఎక్కువైనా కూడా ఓపిక్గా చూడండి, చూసాక ఒక లైక్ అయితే ఇవ్వండి.
హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చకపోయినా నా కోసం ఓపిక్గా ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. And yeah, thank you so much. Bye bye.